ఈ లక్షన్నర మంది ఉద్యోగుల్ని ఏపీ ఎన్జిఓలు ఓన్ చేసుకోవట్లా, మరి ఇంకేంటో నాకు అర్థం కాదు.
అవును. మళ్ళీ అదో ప్రాబ్లం. వీళ్ళ సంఘం, వీళ్ళ ఉద్యోగ సంఘం వేరు.
వీళ్ళ ఉద్యోగ సంఘం వేరైపోయింది, అసలు వాళ్ళు వీళ్ళని ఓన్ చేసుకోవట్లా.
హ్మ్.
ఎందుకు?
కలుపుకోవట్లేదు అందులో. హ్మ్.
వాళ్ళకి అక్కడ ఈ లంచాలు లేకపోతే ఈ వ్యవస్థకి అలవాటు పడ్డటువంటి వాళ్ళు వీళ్ళు ఇట్లాగా ఈజీగా సాధించేశారు కాబట్టి వీళ్ళని మనలో కలుపుకోకూడదు.
హ్మ్.
అది ఎక్కడ విచిత్రం నాకు అర్థం కావట్లే. ప్రభుత్వ ఉద్యోగం అంటే అందరూ ప్రభుత్వ ఉద్యోగులే కదా, వీళ్ళ ఓట్లు తమకి రావేమో, అప్పుడు తాము ఓడిపోతామేమో అని భయపడుతున్నారని తెలుదు.
వేరుగా చూస్తున్నారు. హ్మ్. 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 హ్మ్.
ఇది ఒక విచిత్రమైంది. ఇదివరకు అవుట్ సోర్సింగ్ వాళ్ళకి దీంట్లో మా యూనియన్లో సభ్యత్వం ఉండాలి, కాంట్రాక్ట్ ఉద్యోగులకి మా యూనియన్లో సభ్యత్వం ఉండాలని గొడవలు పడ్డోళ్ళు వీళ్ళు పర్మనెంట్ అయిన ఉద్యోగుల్ని వీళ్ళ దాంట్లో సభ్యత్వంలో పెట్టుకోవట్లా.
అవును. హ్మ్.
ప్లస్ వీళ్ళు యూనిటీగా ఉందామంటేనేమో వీళ్ళు ముద్రలు వేసేస్తారు, వైసీపీ వాడు వైసీపీ ఉన్నప్పుడు పోస్ట్ వచ్చినోడు సచివాలయ ఉద్యోగుల సంఘం అంటే అది అని చెప్పేసి చంద్రబాబు, లోకేష్, పవన్ల దగ్గర అబద్ధాలు చెప్తారు, వీళ్ళని గురించి బద్నాం చేస్తుంటారు.
అవును.
వీళ్ళు పని చేసి ఓ రకంగా చెప్పాలంటే ఇది బాగా ధనవంతుల కుటుంబంలో పేదింటి అమ్మాయిని పెళ్లి చేసుకుంటే, అండలేని పేదింటి అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఎట్లాంటి వేధింపులకు గురవుతుందో అట్లా వేధింపులకు గురవుతున్నారు వాళ్ళు ఇప్పుడు.
అవును. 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 అవును.
చివరికి వాళ్ళు అడిగి వాళ్ళ మాట వినేవాడు ఎవడు లేడు, వాళ్ళతో మాట్లాడేవాడు ఎవడు లేదు, వాళ్ళని ఆరో వేలుగా చూస్తున్నారు.
హ్మ్. అవును. అవును. హ్మ్.
ఆ పరిస్థితులలో వాళ్ళకి మొదట్లో మారుతుంది మారుతుంది మారుతుంది.